మీ జాతక చక్రంలో మీ యొక్క వ్యయాధిపతి ఎలా ఉంటే యోగాలను ఇస్తారు, ఎలా ఉంటే కనుక ఇబ్బందులు పెడతారు. అవయోగాలు అనుకోండి, పోనీ నేను ఎక్కువ పదాలు వాడను, ఇబ్బందులు పెడతారు. దాన్ని సక్రమ మార్గం కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం ఒకసారి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో మీ యొక్క వ్యయాధిపతి ఎలా ఉంటే యోగాలను ఇస్తారు, ఎలా ఉంటే కనుక ఇబ్బందులు పెడతారు. అవయోగాలు అనుకోండి, పోనీ నేను ఎక్కువ పదాలు వాడను, ఇబ్బందులు పెడతారు. దాన్ని సక్రమ మార్గం కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం ఒకసారి మీ యొక్క వ్యయాధిపతి వ్యయస్థానము. ఈ వ్యయస్థానము అంటే ఏంటంటే నష్టాలను సూచించే స్థానము అని చెప్తారు చాలామంది. దూర ప్రాంతాలు, లాసెస్, ఇవన్నీ. ఆ వ్యయాధిపతి చాలా ముఖ్యం. ఎప్పుడూ కూడా మన జాతక చక్రంలో మీ యొక్క వ్యయాధిపతి అంటే దుస్థానాధిపతి కదా. ఈ దుస్థానాధిపతి మీద అంటే ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఇది ఇంకా నోటెడ్ పాయింట్ అయిపోవాలండి ఇప్పుడు నేను చెప్పేది. ఎలా అంటే ఇంకా మన బ్లడ్లోకి వెళ్ళిపోవాలన్నమాట ఈ పాయింట్. ఒక్క పాయింట్, మీ వ్యయాధిపతి మీద ఎవరికైతే మీ జాతక చక్రంలో మీ వ్యయాధిపతి మీద గురుదృష్టి ఉంటుందో వాళ్ళు అల్టిమేట్ జాతకులండి. ఇది మీరు ఎన్ని స్టార్లు పెట్టుకుంటారో పాయింట్ మీ ఇష్టం, మొత్తం చుట్టూరా స్టార్లు పెట్టేసుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటి, మీ యొక్క వ్యయాధిపతి మీద గురుదృష్టి ఉండాలి. ఎవరికైతే మీ వ్యయాధిపతి మీద గురుదృష్టి ఉంటుందో వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. మాకు వ్యయాధిపతి మీద గురుదృష్టి లేదండి, మరి ఎలాగా అన్నప్పుడు కనీసము మీ యొక్క వ్యయాధిపతి విపరీత రాజయోగంలో ఉండాలి. ఫస్ట్ పాయింట్ గురుదృష్టి ఉండాలి. రెండో పాయింట్ విపరీత రాజయోగంలో ఉండాలి. అంటే ఏంటి, వ్యయాధిపతి ఎప్పుడూ కూడా అష్టమ షష్టమాధిపతులతోటే సంబంధం పెట్టుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండే ఉన్నాయి, ఇంకా ఏమి వేరే పాయింట్స్ ఏం లేవు. గురుదృష్టి ఉండాలి, మీ యొక్క వ్యయాధిపతి దుస్థానాధిపతులతోటే సంబంధం పెట్టుకోవాలి. అంటే వ్యయాధిపతి షష్టమాధిపతితో కలిసి ఉన్నా లేదా అష్టమాధిపతితో కలిసి ఉన్నా, లేదు మీ యొక్క వ్యయాధిపతి మీ షష్టమాధిపతిని చూసినా మీ యొక్క వ్యయాధిపతిని చూసినా చాలా మంచిది.
అంతే. ఇప్పుడు ఎలా ఉండకూడదు అది చూద్దాం ఒకసారి. ఎప్పుడూ కూడా మీ యొక్క వ్యయాధిపతి ఎలా ఉండకూడదు అని చెప్తాము అంటే, ఇప్పుడు నేను చెప్తున్నట్టు కనుక మీకు ఉన్నట్లయితే మీరు కొంచెం ఇబ్బందుల్లో ఉంటున్నట్టు లెక్క, అది చెక్ చేసుకోవాలి. ఎలాగా? మీ యొక్క వ్యయాధిపతి ఎప్పుడూ కూడా ధనాధిపతితో కానీ ధనస్థానంతో కానీ సంబంధాలు పెట్టుకోకూడదు. క్లియర్ కట్ పాయింట్ ఇది. మీ వ్యయాధిపతి మీ ధనాధిపతితో కానీ ధనస్థానంతో కానీ సంబంధాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. అంటే ఎలాగా? మీ వ్యయాధిపతి ధనాధిపతితో కలిసి ఉండడం కానీ, ధనాధిపతిని చూడడం కానీ ఉండకూడదు, ధనస్థానంలో ఉండడం కానీ జరగకూడదు. అప్పుడు ఇబ్బందులుంటాయి. తర్వాత మీ యొక్క వ్యయాధిపతి ఎప్పుడూ కూడా లాభస్థానాన్ని చూడడం కానీ లాభాధిపతితో కలిసి ఉండడం కానీ జరగకూడదు. ఇది కూడా ఇబ్బందుల్ని సూచిస్తుంది. ఇది కూడా అంతే. ధనలాభస్థానాలతోటి ఎప్పుడూ కూడా దుస్థానాధిపతి రిలేషన్ అన్నది అంత మంచిది కాదు. అర్థమైందండి? ఇదొకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలా కాదండి, మరి మీకు డౌట్ రావచ్చు, ఈ ధనాధిపతి వ్యయాధిపతి కలిసి ఉన్నారండి, గురుదృష్టి ఉంది, ఫైన్, మంచిదే. నేను అదే చెప్తున్నాను, గురుదృష్టి ఉంటే చాలా మంచిది, అక్కడ ఎవరితో అయినా కలిసి ఉండవండి. అప్పుడు గురుదృష్టి లేకుండా ధనాధిపతితో సంబంధాలు ఉండకూడదండి. గురుదృష్టి లేకుండా లాభాధిపతితోటి సంబంధాలు ఉండకూడదండి. ఇది ఉన్నప్పుడు మాత్రం జాతకులు చాలా ఇబ్బందులు పడతారు, చాలా చాలా ఇబ్బందులు పడతారు. లాసెస్ కదా, ధనలాభాలు ఎందుకు తీసుకున్నాను ఇప్పుడు నేను? చిన్న లాజిక్ మిస్ అవుతామండి మనం. మీరు వింటే అర్థమవుతుంది, శ్రద్ధగా వింటే అర్థమవుతుంది. ధనలాభాలు అంటే ఏంటి? డబ్బుతో కూడుకున్నది కదా. వ్యయాధిపతి అంటే ఎవరు? లాసెస్ అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఈ సంబంధంతో ఈ ఒక్క పాయింటే మాట్లాడుకుందాం, మిగతా ఏవైనా తీసుకోండి తర్వాత. కేవలం ఇక్కడ నేను ఫినాన్షియల్గానే మాట్లాడుతున్నాను, ధనయోగాల పరంగానే మాట్లాడుతున్నాను. ఇప్పుడు కామెంట్లో టప్ టప్ టపా పెట్టేయకండి, దూర ప్రాంతాలు వస్తాయి కదండి, ఫారెన్ వస్తుంది కదండి, దైవభక్తి కదండి. ఇప్పుడు ఆ సోదంతా నేను చెప్పట్లా. కేవలం ఇప్పుడు వ్యయాధిపతిని నేను ఎలా తీసుకున్నాను, ధనలాభాధిపతులతో ఎప్పుడైతే ముడిపెట్టానో ధనయోగాల గురించే మాట్లాడుతున్నాను, లెక్కొచ్చేయాలి మీకు. అర్థమైందా? ఇప్పుడు ఎప్పుడైతే ధనలాభాలతో నేను సంబంధాల గురించి మాట్లాడానో, ధనము లాభము రెండూ కూడా నష్టపోతూ ఉంటారు. మిగతా గ్రహాల వల్ల కోట్ల రూపాయలు వచ్చేయచ్చు మీకు, కానీ నష్టాలు కూడా జరుగుతాయి.
రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను. రీసెంట్గా అంటే చాలా రోజులు అయిపోయినట్టుంది, అది రీసెంట్ అనకూడదు. కేతు భాగ్యాధిపతితో కలిస్తే చాలా ఇబ్బందులు ఉంటాయని చెప్పాను. అప్పుడు ఏంటంటే కేతు భాగ్యాధిపతితో కలిసినప్పుడు ఇబ్బందులు ఉంటాయి. 1 కోటి రూపాయలు సంపాదిస్తే కోటి రూపాయలు పక్కన 2 కోట్లు అప్పు ఉంటుంది, అంటే దాని డబల్ అప్పు ఉంటుంది అని. దాని అర్థం ఏంటి? బాగా సంపాదించుకుంటారు వాళ్ళు, కానీ పక్కన అప్పు కూడా అంత ఉంటుంది. కొంతమంది అడిగారు, మాకు అద్భుతంగా ఉందండి భాగ్యాధిపతితో కలిసినప్పుడు అంటే, ఫైన్ ఉండని, మరి పక్కన అప్పు ఎంత ఉందో కూడా చూసుకో. ఉన్నాయండి అవి కూడా, మరి అది ఇంపార్టెంట్. నేను ఉండవు అని చెప్పట్లేదు, డబ్బు వస్తుంది, అంతకు మించిన ఖర్చు కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, డబ్బు వస్తుంది కానీ విపరీతమైన ఖర్చులు ఉంటాయి, నష్టాలు పోయే వాళ్ళు కూడా ఉంటారు. మిగతా గ్రహాలు సరిగ్గా లేకపోతే నష్టాలు కూడా జరుగుతాయి. అందుకే మీ వ్యయాధిపతి ఎవరితో కలిసి ఉంటున్నారు, ఎవరితో సంబంధాలు పెట్టుకున్నారు, ఇవి చెక్ చేసుకోండి. అర్థమైందా? ఎప్పుడూ కూడా వ్యయాధిపతి మీద గురు దృష్టి ఉంటే స్టూడెంట్ అండర్ టీచర్ కంట్రోల్ అంతే. ఒక టీచర్ కంట్రోల్లో ఒక స్టూడెంట్ ఉంటే ఎంత నీట్గా ఉంటాడు. అక్కడ క్లాసులో టీచర్ లేకుండా బయటకు వచ్చాడు అనుకోండి, అందరూ ఒకలా ఉండరు కదా స్టూడెంట్స్. తొంటరాడు ఉన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు, ఇంకా అల్లరి, వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు క్లాసులో. అదే టీచర్ రాగానే సైలెంట్ అయిపోతాడు. ఇక్కడ కూడా అంతే. కాబట్టి ఎప్పుడూ కూడా టీచర్ కంట్రోల్లో స్టూడెంట్ ఎలా అయితే ఉంటారో ఉండాలో, వ్యయాధిపతి కూడా గురువు అండర్లో ఉండడం చాలా మంచిది. అంటే గురు దృష్టి కలిగి ఉండడం చాలా మంచిది. లేకపోతే మనం తట్టుకోలేము. అది అక్కడ ధనాధిపతితో కానీ లాభాధిపతితో కానీ సంబంధాలు పెట్టుకున్నా, ఇక్కడ ఇంకొక పాయింట్ గుర్తొచ్చింది ఇప్పుడు. ఇది అయిపోయింది, ధనయోగాలతో అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీ యోగాలు, పూర్వపుణ్యము, ఇవన్నీ కూడా ఎప్పుడు ఇబ్బందులు పడతాయి అంటే కనుక మీ వ్యయాధిపతి కనుక మీ పంచమాధిపతితో సంబంధాలు పెట్టుకున్నా, మీ వ్యయాధిపతి కనుక మీ భాగ్యాధిపతితో సంబంధాలు పెట్టుకున్నా, ఇక్కడ కూడా స్మాష్, పూర్వపుణ్యం పోయినట్టే, లక్ష్మీ స్థానం దెబ్బతిన్నట్టే. లక్ష్మీ స్థానాధిపతి వ్యయాధిపతితో సంబంధాలు పెట్టుకోవడం జరిగింది, అక్కడ గురుదృష్టి లేదు, ఇబ్బందులు. గురుదృష్టి ఉంది, ఫైన్, మంచిదే. అర్థమైందండి? చాలా కీ పాయింట్స్ ఇవి. ధన లాభాలు ఎందుకు తీసుకున్నాము? డబ్బుతో ముడిపడి ఉంది, ధనయోగాలు నష్టపోతారు. పంచమ భాగ్యాలు, ఇక్కడ డబ్బు నష్టము, పూర్వపుణ్యం పోతుంది, ఇబ్బందులు, మనకున్న లక్ అదృష్టం తగ్గుతుంది. ఇవన్నీ కూడా చూసుకోవాలి. అర్థమైందండి? కాబట్టి మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకుంటున్నప్పుడు ఒకటికి రెండు సార్లు జాతకం చెక్ చేసుకోండి, ఎలా ఉంది అన్నది. ఓకేనా? ఎంతవరకు నెగిటివిటీగా ఉంది మీకు అన్నది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకో సందేహం వస్తుందండి చాలామందికి. వ్యయాధిపతి ఈ 5, 9 స్థానాలు కానీ 4, 7, 10 స్థానాలు కానీ స్థానాల్లో కానీ ఉండొచ్చా? అసలు యాక్చువల్గా అయితే ఉండకూడదు, అదే చెప్తుంటా. గురుదృష్టి ఉంటే ఉండొచ్చు, గురుదృష్టి ఉంటే ఉండొచ్చు, లేదా దుస్థానాల్లోనే ఉండాలి, దుస్థానాధిపతులతోటే సంబంధాలు పెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత మీ యొక్క దుస్థానాధిపతి ఉచ్చులో అస్సలు ఉండకూడదు. అది ఆ దుస్థానం ఫలితాలు ఇంకా పెరిగిపోతాయి. నేను చాలా వీడియోలు చెప్పేశాను, ఇది మళ్ళీ రిపీటెడ్ పాయింట్ అవుతుంది ఏమనుకోద్దే. ఇది ఒక్కటి నాకు ఏంటంటే కొంచెం రిపీటెడ్గా చెప్పాల్సి వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తుంది నోట్లోంచి. మీ దుస్థానాధిపతి ఉచ్చలో ఎప్పుడూ ఉండకూడదు, నీచులో ఉండొచ్చు. ఇది ఒకటి కీ పాయింట్. ఇది ఏంటంటే నాకు అలవాటు అయిపోవడం వల్ల ఏంటంటే ఒకటి రిపీటెడ్ పాయింట్స్ వచ్చేస్తూ ఉంటాయి మళ్ళీ బాగా. ఇవన్నీ కూడా చూసుకోండి. ఏమండి, ఇప్పుడు మీ యొక్క వ్యయాధిపతి మాకు 5, 9 స్థానాల్లో ఉన్నారండి, లేదు 4, 7, 10 స్థానాల్లో ఉన్నారండి, అక్కడ గురు దృష్టి ఉండాలి. అది ఏదైనా ఉండి మీ వ్యయాధిపతి ఎవరైనా ఉండవండి. మీ యొక్క వ్యయాధిపతి సప్తమ స్థానంలో ఉంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. అర్థమైందా? మీ వ్యయాధిపతి ఎప్పుడు కూడా సప్తమ స్థానంలో ఉండకూడదు, అది ఒకటి గుర్తుంచుకోవాలి. మీ వ్యయాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నారు, ఫైన్. అప్పుడు వ్యయాధిపతి ఎవరయ్యారు? ఇక్కడ చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు, రాజ్యస్థానంలో ఉన్నప్పుడు ఏమండి ఆ వ్యయాధిపతి ఎవరయ్యారు? మీకు రవ, చంద్రుడా, కుజుడా, బుధుడా, గురువా, శుక్రుడా, శని. మనకి 7 గ్రహాలు కదా. మిగతా రాహుకేతులకి ఇదంతా ఈ బాధే ఉండదు. ఇంకా ఎవరయ్యారో చూసుకోవాలి మీ వ్యయాధిపతి, దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. అర్థమైందండి? చతుర్థ స్థానంలో ఉన్న రాజ్యస్థానంలో ఉండాలన్నా మీకు ఆ వ్యయాధిపతి ఈ గ్రహాల్లో ఏవయ్యాయి దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఎందుకు ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్. ఇవి రిస్క్ లేని ఫ్యాక్టర్ ఏంటయ్యా? ఎస్, మీ వ్యయాధిపతి దుస్థానంలో ఉన్నాడు, చాలా మంచిది. గురుదృష్టి ఉంది, వెల్ ఫైన్, చాలా మంచిది. ధనలాభస్థానాలతో సంబంధాలు లేవు, వెరీ గుడ్. పంచమ భాగ్యాలతోటి సంబంధాలు లేవు, చాలా సంతోషం, చాలా మంచిది.
ఇలా ఉండాలి. సంబంధాలు ఉండి ఇందాక నేను చెప్పినట్టు సప్తమ స్థానంలో ఉన్న అది ఏ గ్రహం అయిందో చూసుకోవాలని కదా. అలాగా స్థానంలో ఉన్నప్పుడు అంటే స్థానం పోర్ట్ఫోలియోస్ అన్నీ కోల్పోతాయి. ఆ స్థానం మీద దృష్టి పడినా సరే ఆ స్థానం దెబ్బతింటుంది. వ్యయాధిపతి ఏ గ్రహాన్ని ఏ అధిపతిని చూస్తుంటే అధిపతి యొక్క పోర్ట్ఫోలియోస్ కోల్పోతాడు ఆ గ్రహం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ధనాధిపతిని చూడకూడదు లేదా ధనాధిపతితో ఉండకూడదు అన్న ధనాధిపతిని చూస్తున్నప్పుడు ధన నష్టము వాటిల్లుతుంది ఖచ్చితంగా. లాభాధిపతిని చూస్తున్నప్పుడు మీకున్న ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు లేదా మీకున్న లాభాలు అవ్వచ్చు, ఇవన్నీ నష్టాలు జరుగుతాయి ఖచ్చితంగా, ఇబ్బందులు ఉంటాయి. వాటి నుంచి బయటపడడానికి జాతకులు ఏం చేసుకోవాలి? ఇక్కడ చాలా మంచి పరిహారాలు ఉన్నాయండి. మీ యొక్క వ్యయాధిపతి కంట్రోల్ అవ్వడానికి, జాతక చక్రంలో ఎక్కువ నెగిటివ్గా ఉన్నాడు ఆయన, కంట్రోల్ అవ్వడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆంజనేయ స్వామి వారికి మీరు 16 ప్రదక్షిణలు చెయ్యండి. ఏంటండి? 16 ప్రదక్షిణలు చెయ్యండి. అక్కడే కూర్చుని శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి. ఒక్కసారి చదవండి సరిపోతుంది. ఆయనే రక్షించేస్తాడు మిమ్మల్ని. డెఫినెట్గా జరుగుతుంది ఇది. మీరు చేసి చూడండి ఒకసారి మంగళవారం మంగళవారం అది జరుగుతుందో లేదో చూడండి. శ్రీరాముల వారిని మీరు పట్టుకున్నారు అంటే హనుమంతుల వారు మిమ్మల్ని అనుగ్రహించేసినట్టే లెక్క. ఇంకా మీరు ఇంకా అసలు ఏం భయపడాల్సిన అవసరం లేదు. వీలైతే దీనితో పాటుగా ఇంకొకటి అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే సుందరకాండ పారాయణ వింటూ ఉండాలి. అప్పుడు మీ వ్యయాధిపతి యొక్క నష్టాల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు అని చెప్పచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో నుంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.